Hi everyone, Covid కేసులు మళ్ళీ పెరుగుతున్నాయని WHO ప్రపంచ దేశాలను అప్రమత్తం చేసింది. దాంట్లో భాగంగా సో దాదాపు వివిధ దేశాల్లో కరోనా వేరియంట్, కొత్త వేరియంట్లు అనేది కూడా గుర్తించడం జరిగింది. దాంట్లో ఆ కరోనా వేరియంట్లో ఇప్పుడు WHO ప్రపంచ దేశాలను అప్రమత్తం చేస్తున్న వేరియంట్ ఏంటంటే JN1 variant. ఈ JN1 variant అనేది దీనివల్ల వస్తున్న ప్రమాదం ఏంటి, దీనివల్ల దీని యొక్క సిమ్టమ్స్ ఏంటి అనే దాని గురించి కూడా WHO ప్రపంచ దేశాలకు చెప్పడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించిన అంశాలు మనం కొన్ని డిస్కస్ చేద్దాం. మనకి కరెంట్ అఫైర్స్ పరంగా ఇది సో కొంతవరకు మనకు అవసరం అవుతుంది రాబోయే ఎగ్జామ్స్లో, ఏపీ గ్రూప్ 2లో కానీ తెలంగాణ గ్రూప్ 2లో కానీ మిగతా ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా కోవిడ్ అనేది కరెంట్ అఫైర్స్ పరంగా రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఏ అంశాలు మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలనేది మనం ఒకసారి చూద్దామండి. సో ఇక్కడ కరోనాకు సంబంధించిన అంశాలు మనం పరిశీలించినట్టయితే ఒక్కసారి తీసుకోండి. అమ్మ, ఇక్కడ గత కొన్ని వారాలుగా కరోనా కేసులు పెరుగుతున్నట్టు WHO ప్రకటించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కరోనా కల్లోలం అనేది మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్తుంది. సో ఇక్కడ ఇటు మన ఇండియాలో కూడా కరోనా కేసులు అనేటివి పెరుగుతున్నవి. ఆదివారం ఒక్కరోజే, అంటే మనకి గతం జస్ట్ మొన్న సండే నాటికి 335 కేసులు ఒక ఆదివారమే వచ్చినాయి. దాంట్లో కేరళలో అత్యధికంగా వచ్చినాయి. సో మరి ఈ 335తో కలుపుకొని ఇండియాలో కేసుల సంఖ్య ఎన్ని ఉన్నాయి? 1828 ఉన్నాయి. ఓకే, సో ఎందుకంటే వ్యాక్సినేషన్ విజయవంతమైన తర్వాత ప్రజల్లో కరోనా కోవిడ్ భయం తొలగిపోయింది. సో మాస్కులు ధరించకపోవడం అనేది తర్వాత ఇలాంటి మనం కొంత ఈ అప్రమత్తంగా లేము కాబట్టి ఇలాంటి సందర్భంలో కోవిడ్ అనేది మళ్ళీ విజృంభిస్తున్న కారణంగా మనం ఈ భౌతిక దూరం పాటిస్తూ మాస్కులు ధరించడం వల్ల కొంతవరకు మళ్ళీ దీన్ని నియంత్రించవచ్చు. ఎంత వ్యాక్సిన్ సో మనం వ్యాక్సినేషన్ జరిగినా కానీ ఓకే మన శరీరంలో వ్యాధి నిరోధక సామర్థ్యాన్ని బట్టి సో మనం ఇక్కడ కోవిడ్ అనేది విజృంభిస్తుంది. సో అలాంటి సందర్భంలో ఇక్కడ మరి కేరళలో ఈ కోవిడ్ కొత్త సబ్ వేరియంట్ అనేది గుర్తించినట్టు చెప్పారు. కేరళలో కొత్త సబ్ వేరియంట్ పేరేంటి? JN1. ఇక్కడ చూడండి, కోవిడ్లో కొత్త కొత్త వేరియంట్స్ అనేది వస్తున్నాయి. ఈ JN1 అనేది కేరళలో గుర్తించడం జరిగింది. అయితే JN1 అనేది ఆల్మోస్ట్ కేరళ కాకుండా ఇంత ముందుకు ఫస్ట్ కేసు అమెరికాలో గుర్తించారు. అమెరికా తర్వాత చైనాలో గుర్తించడం జరిగింది. సో ఇక్కడ ఈ ఏడాది సెప్టెంబర్లో అమెరికాలో గుర్తించారు. 2023 సెప్టెంబర్లో JN1 sub వేరియంట్ను అమెరికాలో గుర్తించారు. ఆ తర్వాత చైనాలో గుర్తించడం జరిగింది. మన ఇండియాలో ఎక్కడ గుర్తించారంటే కేరళలో. కేరళలో ఎక్కడంటే కేరళలో తిరువనంతపురంలో 79 ఏళ్ల మహిళకి JN1 sub variant సోకినట్టు గుర్తించడం జరిగింది.
గతంలో కేరళలో కోవిడ్తో పాటు నిఫా వైరస్ను కూడా సంక్రమించినట్టు, నిఫా వైరస్ను కూడా అదే రాష్ట్రంలో గుర్తించారు, గబ్బిలాల నుంచి వస్తుందని చెప్పారు. నిఫా వైరస్ మలేషియాలో గుర్తించిన, మొట్టమొదటిసారి గుర్తించినా కానీ ఇండియాలో ఎక్కడ? కేరళలో. సో అదేవిధంగా COVID-19 కూడా కేరళలోనే గుర్తించారు. ఇప్పుడు JN1 variant కూడా కేరళలో గుర్తించారు. ఈ సందర్భంగా ఇక నేను చెప్పినట్టుగా చూడండి ఒకసారి, JN1కి చెందిన తొలి కేసు భారత్లో కేరళలోని తిరువనంతపురంలో నమోదైంది. 79 ఏళ్ల మహిళ JN1 sub variant బారిన పడ్డట్టు తేలింది. మరి JN1 అనేది ఎక్కడి నుండి వచ్చింది, దేని రూపాంతరం అని తీసుకున్నట్టయితే అమ్మాయి ఇక్కడ గమనించండి. ప్రధానంగా సో ఈ JN1 అంటే ఈ కోవిడ్ కేసుల పరంగా మనం గమనించినప్పుడు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 38 దేశాల్లో కోవిడ్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. దాని సింగపూర్లో తీవ్రత ఎక్కువగా ఉంది. సింగపూర్ ప్రభుత్వం లాక్డౌన్ పెట్టే యోచనలో ఉన్నట్టని కూడా ఇవాళ పేపర్లో ఇచ్చారు. సో అలా దాని ఉధృతంగా పెరుగుతుంది. అలాంటి సందర్భంగా మరి ఈ JN1కి సంబంధించిన అంశాలు మనం పరిశీలించాలి. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ పరంగా JN1 అనేది మనకి ఇంపార్టెంట్. ఈ JN1 యొక్క లక్షణాలు ఆల్మోస్ట్ కోవిడ్ లాంటివి ఉన్నాయి. ఓకే, ఉన్నట్టు నిర్ధారిస్తున్నారు అంతే, ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు ఇక్కడ చూడండి ఇక్కడ. ఓకేనా? సో సాధారణంగా తీసుకున్నట్టయితే ఈ JN1 లక్షణాలు ఎలా ఉన్నాయంటే JN1 Omicron sub variant BA.2.86 రకానికి చెందింది. JN1 అనే కొత్త sub variant, new sub variant దేనికి చెందిందంటే గత సంవత్సరం 2022 ఫిబ్రవరిలో వచ్చిన BA.2.86 రకానికి చెందింది. నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మాయి ఇప్పుడు ఈ JN1 అనేది 2023లో మనం గుర్తించాం. కానీ ఇక్కడ ఇది ఉంది చూడండి, BA.2.86 అనేది గతంలో అంటే లాస్ట్ ఇయర్ 2022 ఫిబ్రవరిలోనే ఇది గుర్తించడం జరిగింది. దాంతోపాటు ఇదే 2022 అంటే గత సంవత్సరంలోనే 2022 అక్టోబర్లోనే మరొక వేరియంట్ను కూడా గుర్తించారు, BQ1 variant. 2022లో రెండు వేరియంట్స్ను గుర్తించడం జరిగింది. ఫిబ్రవరిలో BA.2.86ను గుర్తించారు, అక్టోబర్లో BQ1 వేరియంట్ను గుర్తించారు. 2023 సెప్టెంబర్లో JN1 variant గుర్తించారు. 2023 డిసెంబర్ 8న కేరళలో JN1 వేరియంట్ను మనం గుర్తించాం. ఏ తేదీ? డిసెంబర్ 8వ తారీఖు కేరళలో JN1 వేరియంట్ను గుర్తించాం. ఇది ఇప్పుడు దీనికి సంబంధించిన అప్డేట్. దీనికి ఎందుకంటే గతంలో కోవిడ్కి సంబంధించిన క్వశ్చన్స్ గ్రూప్ 1 ఫిలింలో TSPSC conduct చేసిన గ్రూప్ 1 ఫిలిమ్స్లో రావడం జరిగింది.
ఆ వ్యాక్సినేషన్ మీద క్వశ్చన్స్ రావడం జరిగింది అండ్ కోవిడ్ వేరియంట్ల మీద క్వశ్చన్ రావడం జరిగింది. కాబట్టి ఒమిక్రాన్ మీద మనకు క్వశ్చన్ వచ్చింది. సో ఇలాంటి సందర్భంలో మనము దీనికి సంబంధించిన అంశాలు గుర్తుపెట్టుకోవాలి. JN1 ఏ సంవత్సరం ఎక్కడ గుర్తించారు, దేశం పరంగా ఇండియాలో ఏ రాష్ట్రంలో గుర్తించారు. అదేవిధంగా దీన్ని బేస్గా తీసుకొని JN1 కంటే ముందు కోవిడ్ యొక్క సబ్ వేరియంట్స్ ఏంటి అంటారు. కాబట్టి BA.2.86, BQ.1 variants. Okay, ఆ టైం ప్రకారం మనం గమనించినట్టయితే, తేదీ ప్రకారం మనం తీసుకున్నట్టయితే, ఇక నెక్స్ట్ లక్షణాలు తీసుకున్నట్టయితే సేమ్ కోవిడ్కి వచ్చిన కోవిడ్ లక్షణాలు లాగానే జ్వరం, దగ్గు, అలసట, జలుబు, అతిసారం, తలనొప్పి లాంటి లక్షణాలు ఉండొచ్చు అని చెప్తున్నారు. ఓకే, ఖచ్చితంగా చెప్తాను, నిర్ధారించలేదు కానీ ఉండొచ్చు, ఇలాంటి లక్షణాలు రావచ్చు అని చెప్తున్నారు. సో ఈ విధంగా కోవిడ్కి సంబంధించిన వేరియంట్స్ పేరు గుర్తుపెట్టుకోండి. తాజా వేరియంట్ JN1 కాబట్టి గతంలో వచ్చిన వేరియంట్స్ ఏంటి, అలా కాకుండా కోవిడ్కి సంబంధించిన పాత సమాచారం మీద క్వశ్చన్ కూడా రావచ్చు. ఇలాంటి సందర్భంలో వ్యాక్సిన్స్ మీద క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడే ఎందుకు మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అప్రమత్తంగా ఉండాలని చెప్పింది, ఎందుకంటే ఈ టైంలో కొన్ని సీజనల్ శ్వాస సంబంధమైన వ్యాధులు వస్తుంటాయి. దానిలో ఇన్ఫ్లుయెంజా వ్యాధులు వస్తుంటాయి. ఓకేనా? అండ్ ఇంకా మిగతా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వస్తుంటాయి. కాబట్టి అలాంటి వ్యక్తులకు ఇది చాలా తొందరగా వ్యాపిస్తుంది చెప్తున్నారు. కాబట్టి అలాంటి ఇన్ఫ్లుయెంజా శ్వాస సంబంధమైన వ్యాధులు ఉన్న వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి, వారితో పాటు మిగతా వ్యక్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో అండ్ భౌతిక దూరం పాటిస్తూ దీన్ని సంక్రమించకుండా మనం నియంత్రించగలగాలని WHO ప్రపంచ దేశాలను ఇక్కడ చెప్పడం జరిగింది.